విశేషమైన శని త్రయోదశి వేళ శని మంత్రాల పఠించటం ఎంతో ఉత్తమం. కనీసం శని ఆలయాల్ని సందర్శించలేని వారు శని మంత్రాలని వినటం ద్వారా కానీ, కనీసం శని దేవుడి విగ్రహాలను, కనీసం శనిదేవుడి వీడియోలను చూసైనా కానీ పఠించటం వల్ల శనిదేవుడి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. శని మంత్రాలు ముఖ్యంగా శని దోష నివారణకు, శనిదేవుని అనుగ్రహం పొందడానికి పఠిస్తారు. ముఖ్యంగా బీజ మంత్రం ఏంటంటే ఓం శం శనిశ్చరాయ నమః అనేది శని బీజ మంత్రం. అలాగే శని గాయత్రి మంత్రం ఓం శనీశ్వరాయ విద్మహే సూర్యపుత్రాయ ధీమహి తన్నో మందః ప్రచోదయాత్. అలాగే మహామంత్రంగా చెప్పుకునేది నీలాంజన సమభాసం రవిపుత్రం యమాగ్రజం శనైశ్చరం. వీటిని జపించడం ద్వారా దురదృష్టాలు, అడ్డంకులు తొలగిపోతాయని పెద్దలు చెప్తారు. ఇక ఈ ప్రధాన శని మంత్రాలు లేదా బీజమంత్రం శం శనిశ్చరాయ నమః ఇలాంటి మంత్రాలు చదవటం ద్వారా మనకి అన్ని దోషాలు తొలగిపోతాయి. శని దోష నివారణకు, శని ప్రభావాల నుండి తగ్గించుకోవడానికి, అదృష్టాలను మళ్ళీ తిరిగి దక్కించుకోవటానికి, అడ్డంకులు తొలగించుకోవడానికి మనం వీటిని పఠించాలి. శని దోషం తొలగిపోవడానికి ముఖ్యంగా ప్రతిరోజు లేదా శనివారాల్లో, ముఖ్యంగా శని త్రయోదశి వేళల్లో 108 సార్లు శనిదేవుణ్ణి ఓం శం శనిశ్చరాయ నమః అని కానీ, లేకపోతే నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం శనైశ్చరం మంత్రాలు చదవటం ద్వారా కానీ మనకుండే అన్ని దోషాలు తొలగిపోతాయి. కనీసం ఇవి చదవలేని వారు ఈ స్తోత్రాలను, ఈ మంత్రాలను వినడం ద్వారా కూడా విశేష ఫలితాలను పొందవచ్చు. మీకు శని అనుగ్రహం ప్రాప్తించుగాక.